హాయ్ అండి, నమస్తే. నేను మీ Sunitha. Welcome back to our channel YuvaNandan Talks. ఈరోజు నేను వెజ్ మంచూరియాతో వచ్చేసానండి. పిల్లలకైనా పెద్దలకైనా సరే ఇష్టమైన స్నాక్ ఏదైనా ఉంది అంటే కనుక మనకి వెజ్ మంచూరియా అని చెప్పొచ్చండి. స్నాక్ టైమ్గా ఈవినింగ్ టైంలో చక్కగా సాయంత్రం పూట వేడివేడిగా స్పైసీగా మనమైతే తినొచ్చండి. ఎందుకంటే బయట బండ్ల దగ్గర ఎలా చేస్తారో మనకైతే తెలియదు కదండి. కాబట్టి స్వహస్తాలతో మనమే చేసుకొని నీట్గా ఆరోగ్యకరంగా అయితే తిని హెల్తీగా ఉండొచ్చండి. ఫస్ట్ దానికోసం నేను ఒక క్యాబేజీ తీసుకున్నాను. చిన్న చిన్నగా అయినా కట్ చేసుకోవచ్చు, లేకపోతే చాపర్లో అయినా సరే కట్ చేసేసుకోవచ్చు. 2 క్యారెట్లని చిన్నగా చాప్ చేసేసుకున్నాను. స్పైసీనెస్కి తగ్గట్టు కారము, టేస్ట్కి తగ్గట్టు సాల్ట్, అలాగే కొంచెం స్పైసీనెస్కి నేను మిరియాల పొడి కూడా వేసుకున్నానండి. అప్పటికప్పుడే దంచిన అల్లం వెల్లుల్లి ముద్దని వేసేసుకొని చక్కగా గట్టిగా పిసుక్కుంటూ కలుపుకోవాలండి. ఎందుకంటే క్యాబేజీలో నుంచి మనకి నీరు వస్తుంది కాబట్టి ఫస్ట్ ఇలాగైతే గట్టిగా పిసుక్కుంటూ కలుపుకొని ఇందులోకి 2 స్పూన్ల కార్న్ఫ్లోర్, 2 స్పూన్ల మైదా అయితే వేసుకొని దీన్ని కూడా చక్కగా మనకి ఉండ వచ్చే కన్సిస్టెన్సీలో అయితే కలుపుకోవాలంటే మరీ పిండి ఎక్కువగా వేసుకోవాల్సిన అవసరం లేదు. చూస్తున్నారు కదా, నేనైతే చూపిస్తున్నాను. ఇప్పుడు నేను చేసుకున్న ఉండ అయితే ఇలా విచ్చుకుపోతుంది. మనం ఆయిల్లో వేసిన తర్వాత మనకి మొత్తం విడిపోతుందండి. కాబట్టి ఇంకొంచెం నాకు కార్న్ఫ్లోర్ పట్టిద్దని చెప్పి నేను కొంచెం కార్న్ఫ్లోర్ అయితే వేసుకున్నాను. ఇలా వేసుకొని మంచిగా మొత్తం కలిపేసుకొని ఇప్పుడు ఉండ అయితే చేసుకుంటున్నాను. ఆ ఉండ కొంచెం గట్టిగా ఉంది చూసారు కదా. ఆ కన్సిస్టెన్సీలో కలుపుకొని స్టవ్ వెలిగించుకొని మన డీప్ ఫ్రైకి తగ్గట్టు ఆయిల్ పోసేసుకొని హీట్ ఎక్కిన తర్వాత ఇలా వేసుకొని వెంటనే కదపకూడదండి. కొంచెం సేపు ఉన్న తర్వాత అంటే ఒక 3 to 4 minutes ఉన్న తర్వాత మాత్రమే స్లోగా ఈ బాల్స్ని కలుపుకోవాలండి. వేసిన వెంటనే మనం కదిపితే ఆ బాల్ అనేది విచ్చుకుపోయి పొడి పొడిగా అయిపోతుందండి, మనకి ఉండలాగా రాదు. ఇలాగ మీడియం ఫ్లేమ్లోన చక్కగా చూసారు కదా, గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని మళ్ళీ ఇంకొక రౌండ్ కూడా వేసుకుంటున్నానండి. అది చూపించడానికని నేనైతే ఇంకొక రౌండ్ ఇలా వేస్తున్నట్టు చూపిస్తున్నానండి. వేసిన వెంటనే కదపలేదు చూసారు కదా, అది గుర్తుంచుకోవాలండి మెయిన్. మనం వెజ్ మంచూరియా వెట్టుది కాబట్టి చేసేది దాని గ్రేవీ కోసం అయితే క్యారెట్, క్యాప్సికము, వెల్లుల్లి రెబ్బలు, ఉల్లిపాయ, ఒక 2 పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర అయితే తీసుకొని ఇలాగా మనకి ఏ విధంగా కావాలంటే అలాగా కట్ చేసుకోవాలండి. ఇప్పుడు కార్న్ఫ్లోర్లో కూడా కొంచెం వాటర్ పోసేసుకొని మనకి ఇలాగైతే కలిపేసేసుకున్నాను ఉండలు లేకుండా. ఇప్పుడు మనం మంచూరియా బాల్స్ చేసుకున్నాం కదా, వాటిని అయితే నేను 2 ముక్కలుగా అయితే చేసుకుంటున్నానండి. ఎందుకంటే లోపల వరకు జ్యూసులు మొత్తం వెళ్ళి చక్కగా మెత్తగా మృదువుగా రెస్టారెంట్ స్టైల్లో ఉంటుందండి టేస్ట్ అయితే. ఇలా చేసేసుకున్న తర్వాత స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని కొంచెమే ఆయిల్ వేసుకొని ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బల్ని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకొని నెక్స్ట్ క్యారెట్ అలాగే ఏ ముక్కలైతే మనం కట్ చేసుకున్నామో అవన్నీ అందులోకి వేసుకొని హై ఫ్లేమ్లో మాత్రమే టాస్ చేసుకోవాలండి. ఇవి ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు టేస్ట్కి తగ్గట్టు ఈ ముక్కలకి తగ్గట్టు సాల్ట్ వేసుకున్నాం. ఆల్రెడీ మనం మంచూరియాలో వేసేసుకున్నాం బాల్స్ కాబట్టి గుర్తుంచుకోండి, ఎక్కువ అవ్వకుండా కొంచెం వేసుకొని వెనిగరు, అలాగే మిరియాల పొడి, చిల్లీ సాసు, టమాటా సాస్, అలాగే రెడ్ చిల్లీ సాస్ కూడా వేసుకున్నానండి. నా దగ్గర సాయ్ సాస్ లేదు కాబట్టి నేను వేసుకోలేదు. ఇలా సాసులన్నీ మిక్స్ అయ్యే విధంగా మిక్స్ చేసేసుకోవాలండి హై ఫ్లేమ్లో. మనకి వెట్టుగా కావాలి అంటే కనుక కార్న్ఫ్లోర్ మిశ్రమాన్ని వేసుకోవచ్చు. వద్దు అనుకుంటే ఆ సాసుల వరకు వేసుకొని మంచూరియన్ బాల్స్ వేసుకొని కలిపేసుకోవడమేనండి. నేను వెట్టుగా కావాలనుకుంటున్నాను కాబట్టి ఈ కార్న్ఫ్లోర్ మిశ్రమాన్ని వేసుకొని ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసేసుకొని ఈ మంచూరియన్ బాల్స్ కూడా వేసేసుకొని హై ఫ్లేమ్లో మొత్తం సాసులన్నీ మంచూరియన్ బాల్స్కి పట్టే విధంగా చక్కగా కలుపుకుంటున్నానండి. మనకి బయట బండ్ల మీద అలాగే రెస్టారెంట్స్లో ఫుడ్ కలర్ వాడతారు కాబట్టి అందుకని చాలా కలర్ఫుల్గా ఉంటుందండి. నేను ఎక్కడ ఫుడ్ కలర్ అనేది వాడలేదు. చాలా బాగుంటుంది. ట్రై చేసి నచ్చిందో లేదో, ఎలా వచ్చిందనేది కమెంట్ అయితే చేసేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి రెసిపీస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ ఇవ్వండి. Thank you.